స్కూల్స్ అనగానే అందరికీ కూడా ముందుగా గుర్తొచ్చేది వాళ్ళ బరువైన బ్యాగులే. దాదాపు 30 నుంచి 35 కిలోల వరకు బరువున్న బ్యాగులు 10, 11, 12 ఏళ్ల లోపు ఉండే పిల్లలు మోస్తూ ఉంటూ తమ భుజాలపై వేస్తూ వెళుతూ ఉంటారు. ఇక బడికి వెళ్ళే పిల్లలను చూడగానే ఇదంతా కూడా ఎంతో బాధను కలిగిస్తూ ఉంటుంది. ఇక వారిని ఆ సమయంలో చూస్తే ప్రపంచంలోని పెనుభారాన్ని ఎవరో మోస్తున్నట్లు అనిపిస్తుంది. అయితే బ్యాగు బరువు అనేది ఎన్ని కిలోలు ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనేది కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ని అయితే తీసుకొచ్చి ఒక పాలసీగా తీసుకొచ్చి స్కూళ్ళలో అయితే అమలు చేస్తుంది. చిన్నపిల్లల పాలసీ అనేది ఇక్కడ జాతీయ స్కూల్ బ్యాగ్ పాలసీ ప్రకారం అమలు చేయబడుతూ ఉంది. ఇక స్కూల్ పిల్లల వెయిట్ అంటే వాళ్ళ బరువును తగ్గట్టు ఈ బ్యాగ్ వెయిటేజ్ కూడా ఉండాలని కేంద్ర ప్రభుత్వం ఈ రూల్ అనేది తీసుకొచ్చిందనమాట. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ప్రతి శనివారం అనేది నో బ్యాగ్ డేగా ప్రకటించిన విషయం కూడా మనకి తెలిసింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ చెప్తున్న ఈ విద్యార్థుల యొక్క వెయిట్ని బట్టి స్కూల్ బ్యాగ్ వెయిట్ అనేది ఉండాలని ఒక రూల్స్ అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా చూస్తే పిల్లలు ఎవరైతే ఉంటారో 10 కిలోల నుంచి 16 కిలోల బరువు ఉన్నవారు ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలు తమ వెంట ఎలాంటి బ్యాగ్ అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక 1వ తరగతి, 2వ తరగతి చదువుతున్న పిల్లలు ఎక్కువలో ఎక్కువగా మనకి 2.5 కిలోల కంటే ఎక్కువ బరువున్న బ్యాగ్ని అయితే తీసుకెళ్ళకూడదని కూడా సూచిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇక అలాగే 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో 6, 7, 8 ఈ చదువుతున్న విద్యార్థులు వాళ్ళ యొక్క బరువు అంటే వాళ్ళ బాడీ వెయిట్ అనేది 30 కిలోల లోపు ఉంటే వారు గరిష్టంగా 3 కిలోల వరకు మాత్రమే మోయాల్సి ఉంటుంది, తీసుకెళ్లే విధానం అయితే ఉంటుంది. అయితే బరువును తగ్గట్టుగానే ఈ వెయిటేజ్ అనేది మారుతూ ఉంటుందని కూడా చెప్తూ ఉంటున్నారు. ఇక 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో తమ వెంట 5 కిలోల వరకు బరువున్న బ్యాగ్ని అయితే తీసుకెళ్లే విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఇది కూడా ఒక నియమంగా ఉంది. మీరు 9th class లేదా 10th class చదువుతున్నట్లయితే మాత్రం మీ వెంట 2.5 కిలోల నుంచి మొదలుకొని 4 లేదా 5 కిలోల బరువు మాత్రం ఉండే బ్యాగ్ని అయితే తీసుకెళ్ళడానికి అయితే ఉంటుంది. దానికంటే ఎక్కువ వెయిట్ అనేది తీసుకెళ్ళకూడదంటూ కేంద్ర ప్రభుత్వం ఈ రూల్ని అయితే తీసుకొచ్చింది. సో ఇది కొంచెం గుర్తుపెట్టుకొని స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆచరించాల్సి ఉంటుంది.